इनको फर्स्ट प्राइज है तस्लीम बानो, एमएलए साहब को दिलाओ। जनाब ऑनरेबल एमएलए साहब जो है अपने हाथों से जो है तस्लीम बानो को जो है प्राइज पेश कर रहे हैं।
हम लोगों को जो है हुक्म दिए, मदद करने वाले बनना है। तो आप हमारे बहनों को देखकर इस बात को कुछ तो कुछ हम सीखना। तो ये वेलफेयर जो है, माइनॉरिटी वेलफेयर ऑर्गेनाइजेशन के जो हजरात है, ये जो अपने से भाई शुक्रिया अदा करता हूँ। आप लोग मुझे मौका दिया इस बात का, यहाँ पर आकर आप लोगों के सामने अल्लाह के फजल से जो है बात बोलने का, बात करने का भी मौका मिला। और अल्हम्दुलिल्लाह से मालूम मेरे को इस बात की खुशी है, हमारे जो ख़वातीन हैं, जो अल्लाह के फजल से जो है मशीन का काम हो जाए, टेलरिंग हो जाए और जो है डिज़ाइन जो है मेहंदी का डिज़ाइन का, ऐसा कुछ काम करके जो अपने तरफ से अपने पैरों पे ठहर के किसी की मोहताजी नहीं रहना, खुद अपने आप से अपने बलबूते पे कुछ करना बोल के जो ये काम सीखे, तो मर्द हजरात जो बात, मर्द हजरात की जो है बेकार है, उन लोगों को कोई बात समझ में आना चाहिए। बेकार वक्त गुजारने के बजाय जो है कुछ करना चाहिए। तकरीबन लोग जो है, मैं माशरे की जो हालत देख कर बोल रहा हूँ, क्योंकि तकरीबन लोग क्या होता है, क्या कर सकते हैं, कुछ हमारे को सपोर्ट नहीं है, कुछ मदद नहीं है, हम क्या को ऐसा सोचते हैं। तो ऐसा सोचने के बजाय अल्लाह की ज़ात को करना चाहिए। अल्लाह असबाब बनाने वाले हैं, रिज़्क देने वाले अल्लाह है। अल्लाह रब्बुल इज़्ज़त जो है हिम्मत तन्हा मदद खुदा, तो हिम्मत करके आगे बढ़ो, अल्लाह रास्ते खोल दे। तो हमारे अंदर एक कॉन्फिडेंस पैदा होना चाहिए कुछ करने का। तो हर कोई मदद लेने के बजाय मदद करने की नीयत रखेंगे तो अल्लाह ताला मदद करने वाला बनेगा। और हम
ఒక రిటైర్డ్ ఆఫీసర్, రిటైర్డ్ అయినప్పటి నుంచి కూడా నిత్యం కులమతాలకు అతీతంగా ఎక్కడ గుళ్ళ ప్రాంతంలో భోజనాలు కానివ్వండి, తనదైన శైలిలో దానంలో ముందుండాలని చెప్పి ఉన్నటువంటి గౌరవ పెద్దలు బుద్ధి పటేల్ గారికి, దాంట్లో భాగంగా ఈ కుట్టు మిషన్ల ఈరోజు దాత తాండూరు నియోజకవర్గంలో ఎక్కడ ఆపదలో ఉన్నా నా భాగస్వామ్యం దాంట్లో తప్పకుండా నేను ఎక్కడ ఉన్నా సరే నా పుట్టినటువంటి గడ్డను మర్చిపోను. ఇక్కడ ఎవరు ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా నేను వాళ్ళకి సాయం చేస్తానని చెప్పి మన ముందున్నటువంటి మన ముజీబ్ ఖాన్ గారికి, స్థానిక కౌన్సిలర్ సోదరుడు రాజు గారికి, రౌత్ రంజాన్ మీకందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అడ్వాన్స్. ఈ రోజు డబ్బు సంపాదించడం ప్రతి ఒక్కరి కల అయినా కానీ సంపాదించినటువంటి డబ్బుల్లో దానం చేయాలన్నటువంటి దానం మంచి హృదయం మాత్రము అది కొంతమందికే ఉంటది. అది మన అదృష్టము. ఈ రోజు మీకు దాతలు దొరికి ఈ దాతల ద్వారా ఒక స్త్రీ నైపుణ్యాన్ని బయటకు తీసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చడమే కాకుండా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇస్తే మరి ఇబ్బందులు పడతారు. వాళ్ళకి పర్మనెంట్ గా ఒక అసెట్ ఇచ్చి ఏదైనా వాళ్ళకి పర్మనెంట్ గా మన దారి చూపిస్తే ఆ కుటుంబం కూడా బాగుపడుతుందని ఒక మంచి ఉద్దేశంతో. ఎందుకంటే మనం గతంలో చూస్తాం, ఒక స్త్రీ ఇంట్లో బాగుపడాలంటే ఆ కుటుంబం అంతా కూడా ఈరోజు యోగక్షేమంగా ఉండగలుగుతుంది, ఆ పిల్లల్ని పోషించుకోగలుగుతుంది, కుటుంబం అంతా కూడా మంచి ఉంటుందంటే కూడా స్త్రీ ఖచ్చితంగా సంపాదించిందంటే ఆ సంపాదన సృష్టించి ఈరోజు డోనర్గా వీళ్ళు డోనర్స్ గా వీళ్ళు వాళ్ళకి ఇవ్వడం, మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా నా వంతుగా నేను ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా మీ ఎంట నుండి ఇలాంటి సేవా కార్యక్రమాలకు ఖచ్చితంగా నా వంతుగా నేను ముందుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, గతంలో చెప్పిన మనం ఎలక్షన్స్ కొద్ది ముందు కూడా మీరందరూ ఈసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. గత 10 సంవత్సరాల నుంచి మాకందరూ కూడా మాయదారి మాటలు చెప్పి మన కమ్యూనిటీతో ఓట్లు వేయించుకున్నారు, కానీ మనకు చేసింది ఏం లేదు. ఎన్నో చెప్పారు గౌరవ ఆ రోజు కేసీఆర్ గారు కూడా మనకు ఎన్ని రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పారు. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో 4% రిజర్వేషన్ గౌరవ రాజశేఖర రెడ్డి గారు చెప్పింది. రాజశేఖర్ గారు చెప్పినట్టు ఆ రోజు 4% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిజర్వేషన్ ద్వారా ఈరోజు ఎన్నో కుటుంబాలు మనకు బాగుపడ్డాయి. ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఈ రోజు ఎంప్లాయ్మెంట్ లో కానివ్వండి, ప్రతి దాంట్లో ఈరోజు రాజకీయంగా కానివ్వండి, ఆ 4% రిజర్వేషన్ అనేది మన కుటుంబానికి చాలా మొత్తము మన మైనారిటీస్ వరకు దాంట్లో ముందుకు వచ్చినటువంటి ఉంది. అలాంటి గత 10 సంవత్సరాల నుంచి మనం పట్టించుకునే నాకు లేదు. ఈ రోజు మీ అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. చెప్పిన వచ్చిన తర్వాత కూడా గౌరవ సోనియా గాంధీ గారు అందరూ చెప్పిండ్రు, నేనే తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణని బంగారు తెలంగాణ చూద్దాం అనుకున్నా, ఈ కల్వకుంట్ల కుటుంబానికి అప్ప చెప్తే వాళ్ళు బంగారు తెలంగాణ కాదు, వాళ్ళు మాత్రమే బంగారంగా అయిపోయింది. ఆ కుటుంబం మాత్రమే. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కడ బాగుపడాలని చెప్పడం జరిగింది.
ఆ రోజు 6 గ్యారంటీల మాటగా నమ్మండి, నాకు ఓటేయండి అని చెప్పి సోనియా గాంధీ గారు చెప్పారు. ఆ మాట నమ్మి మీరు అందరూ గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. మీరు ఇచ్చినటువంటి దాంట్లోనే మేము ముందు మీకు ఏదైతే చెప్పినామో ప్రమాణ స్వీకారం, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసేప్పుడే 6 గ్యారంటీల పైన మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది. మొట్టమొదటి సంతకమే కాకుండా ఇప్పటికీ చెప్తా ఉన్నాం, 4 గ్యారంటీలు కూడా ఇంప్లిమెంట్ జరిగింది. మన మహిళా సోదరులకి ఈ రోజు దాదాపు జీరో టికెట్ ద్వారా యావత్ తెలంగాణలో 25 కోట్ల మంది ఈ రోజు ఆర్టీసీ బస్సులు ఉచితంగా తిరిగిందంటే మీకు అందరికీ తెలియదు కాదని చెప్పి ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు అందరం బాగుండాలి, ఎవరు ఆరోగ్యానికి ఇబ్బంది పడవద్దు, హాస్పిటల్లో ఇబ్బంది పడి ఆ కుటుంబం బాగుపడవద్దు, బాధపడవద్దు ఒక మంచి ఉద్దేశంతో 10 లక్షల వరకు ఈరోజు ఆరోగ్య బీమా కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ముందు చెప్పిన ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా 500 రూపాయల తెల్ల రేషన్ కార్డు సిలిండర్ ఇస్తామని చెప్పి అలా అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పిన మీకు 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తామని చెప్పి అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీకందరూ కూడా ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఈ రోజుతోనే మనకి ఎలక్షన్స్ అయిపోయిన వెంబడే మన నియోజకవర్గంలో ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. మీకు అందరూ కూడా 2,500 3,500 ఇల్లు మన కాన్స్టిట్యూన్సీలో ఇస్తానని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అదే కాదు, మహిళా సోదరులకు చెప్పినాం ఆ రోజు ప్రతి ఒక్కరికి 2,500 రూపాయలు ఇస్తామని చెప్పినాం. అది కూడా ఎంబడే ఈ వారం రోజులు 100 రోజులు ఆ రోజు చెప్పినామో అది కూడా ఎంబడే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి కూడా ఒకసారి వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ రోజు డ్వాక్రా సంఘాలకు మహిళా సంఘాలకు 0% వడ్డీ రుణాలు ఇచ్చేది. గత 10 సంవత్సరాల్లో అలాంటివి కూడా అన్ని మర్చిపోయారు. 0% రుణాలు ఇస్తే ఇలాంటి ఎన్నో సంఘాల ద్వారా మహిళలు ఎంతో లక్షాధికారులు ఇప్పటికీ అవుతా ఉన్నారు, అయితే ఉంది. గత 10 సంవత్సరాల నుంచి ఆ వ్యవస్థనంతా కూడా కనుమరుగు చేసినటువంటి వారు కేసీఆర్ గారు. అదే ఈ రోజు రేపటి నుంచి రేపు 1,00,000 మందితోని మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు జీరో వడ్డీకి మీకందరూ కూడా మన సంఘాలను ఉన్నటువంటి సంఘ సభ్యులకందరూ కూడా ఎవరికి ఎంత అవసరం ఉన్నా కానీ జీరో వడ్డీకి మన రేపటి నుంచి పునః ప్రారంభం చేయబడతా ఉన్నది. దానంతా కూడా మీరు పార్టిసిపేట్ అయ్యి దాంట్లో అన్నింటి కూడా మీరు భాగస్వాములు అయ్యి ఆ ఇచ్చే రుణాన్ని కూడా మీరు తీసుకొని మీ బిజినెస్ పైన పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా కూడా గౌరవ పెద్దలు ముజీర్ భాయ్ పటేల్ గారు కానివ్వండి, ఖాన్ సాబ్ గారు ఇంతకుముందు గతంలో మనం చెప్పి ఉన్నాం, ఇక్కడ మాకు 2 ఎకరాల భూమి కావాలి, నాకు 2 ఎకరాల ల్యాండ్ అయితే ల్యాండ్ ఇస్తే మాకందరూ కూడా మైనార్టీ పెద్దలకు మదీన్లో నేను కూడా ఇప్పటికే ఆర్టీఓని తీసుకొచ్చి ల్యాండ్ కూడా అలాంటి ల్యాండ్ కూడా చూడడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ పోయిన ఎంబడే వారికి ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తాము. తప్పకుండా వారి సూచన మేరకు ఇక్కడ ఉన్నటువంటి మోజంలకు వారందరినీ కూడా పిలిపించి ఏ విధంగా అయితే కట్టాలనో అది కూడా కట్టించే బాధ్యత ఖచ్చితంగా తన కాన్సెప్ట్ తోని నేను తీసుకొని మీకు అందరికీ మోజంలకు ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, ఆ రోజు చెప్పినాం, ఇక్కడ ఉన్నటువంటి తాండూరు డెవలప్మెంట్ ని ఖచ్చితంగా తాండూరుని రూపురేఖలు మారవాలని చెప్పినాం. మీ అందరి ఆశీర్వాదం వల్ల మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గరగా ఉన్నాడు, మన పక్క నియోజకవర్గమే. వారి ఆశీర్వాదం వల్ల మీ
మహిళా సోదరులందరికీ, సునీతా సర్పంచ్ గారికి, ఇక్కడ ఉన్న నాయకులందరికీ, మైనార్టీ మహిళా సోదరులందరికీ, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా సంతోషంగా ఉంది రావడం. ముఖ్యంగా ముజీబ్ గారు 10 o'clockకి పెడతా అని చెప్తే నేను 10కి రెడీ అయినా అక్కడ ఇక్కడ ప్రోగ్రామే రెడీ కాలేదు అని చెప్పడం వల్ల అక్కడ వేరే ప్రోగ్రామ్ చేసుకొని వచ్చి ఇక్కడ వచ్చేసరికి 12 అయింది. ఇంకా 12కి రెడీ అవుతారు అనేసరికి నాకు చేవెళ్ళ కాన్స్టిట్యున్సీ మీటింగ్ ఉంది. అక్కడ 4 మండలాల ప్రజలు వాళ్ళు కార్యకర్తలు వెయిట్ చేస్తున్నారు కాబట్టి తొందర పెట్టాల్సి వచ్చింది. దానికి ఏమనుకోవద్దు, ఎందుకంటే అందరు వెయిట్ చేస్తున్నారు, అక్కడ చాలా మంది 700-800 మంది వెయిట్ చేస్తున్నారు. అందుకే తొందరగా చేస్తున్నా. మిగతా ప్రోగ్రామ్ మన ఎమ్మెల్యే గారు కంప్లీట్ చేస్తారు. ఏదేమైనా ఈరోజు మన ముజీబ్ గారిని అభినందించాలి. ఆయన సోషల్ సర్వీస్ చాలా బాగా ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాడు. ఆయనకి సెంట్రల్ అవార్డు కూడా వచ్చిందని అంటున్నారు. చాలా గర్వంగా ఉంది. ఆయన నిజంగా అన్నదాన కార్యక్రమాలు ఎన్నో పెట్టి నిజంగా మనిషికి అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి రోజు నిత్యం అన్నదానం కార్యక్రమాలు పెడుతున్నాడు. ఆయనకు ఒక రోజు ఆకలి అయితే ఎవరో అన్నం పెట్టిందంట అప్పుడు చిన్నప్పుడు. సరే నేను కూడా అందరికి అన్నం పెడతా అని ఆయన అప్పటి నుంచి డిసైడ్ అయిపోయి అందరికీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నా నేను అని నాకు చెప్తుంటే చాలా గర్వం అనిపించింది. నిజంగా అట్లా కొన్ని స్టోరీస్ ఉంటాయి మనం మార్చడానికి. కాబట్టి నిజంగా ముజీబ్ లాగా మనం అందరం ఇన్స్పిరేషన్ తీసుకుందాము. కాబట్టి ఇట్లాంటి సోషల్ సర్వీస్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని అభినందించి వాళ్ళ ఆయురారోగ్యంతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం. ముఖ్యంగా అందరికీ రాదు ఈ అవకాశము, కొందరికే వస్తుంది. కానీ వచ్చిన వాళ్ళని మాత్రం మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవకాశాలు అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకున్న వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా ఆరోగ్యంగా ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముజీబ్ లాంటి వాళ్ళను మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. కాబట్టి ఏదేమైనా కూడా ఇప్పుడు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా మనము ఎంపీ ఎలక్షన్ నిలబడబోతున్నాము. కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తే తప్పకుండా నేను అందుబాటులో ఉంటాను.
మొన్ననే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిజంగా అన్నింటిలో ఈక్వాలిటీ ఉంటుంది. ముఖ్యంగా రిలీజన్లో కానీ జెండర్లో కానీ ఈక్వాలిటీ ఉంటుందనే ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటే కుల మత భేదాలు లేకుండా అన్నింటిలో మంచి సమాన హక్కులు ఉంటాయి.